ఇండియా కూటమి కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధినేత వైఎస్ షర్మిల రెడ్డి అరకు నియోజకవర్గం సభలో పాల్గొన్నారు.
అన్నాడు రెండు వేల పద్నాలుగులో అడ్రస్ లేకుండా పోయింది అభివృద్ధి. రెండు వేల పంతొమ్మిదిలో ఉగ్రవాదాన్ని నిర్మూలిస్తా అన్నాడు, ఉగ్రవాదం పేటరేగిపోతా ఉంది. ఇప్పుడు అవన్నీ పనిచేయక ఇప్పుడు మతాన్ని పట్టుకుని ఊగులాడుతూ ఉన్నాడు. హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు అంటూ మత విభజన చేసి దేశాన్ని చీల్చి బలహీనపరిచి మన దేశాన్ని అంతర్జాతీయంగా అప్రతిష్ట పాలు చేయటానికి, ఈ దేశాన్ని విధ్వంసం చేయటానికి మోడీ నడుం కట్టాడు. అలాంటి వాళ్ళకి కానీ మనం అధికారం అప్పచెబితే ఇక ఈ రాష్ట్రమే కాదు, ఈ అరకు నియోజకవర్గమే కాదు, నామ రూపాలు లేకుండా పోతుంది. ప్రపంచంలో తలెత్తుకోని విధంగా మన దేశం తయారవుతుంది. అంతేకాదు, ఈరోజు బీజేపీ అభ్యర్థిగా మన ముందుకు వచ్చారు. ఇక్కడ అరకు వ్యాలీని ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఇక్కడ తిష్ట వేసి గిరిజన ప్రజల్లో మత విద్వేషాలు రగల్చి మరో మణిపూర్ కింద దీన్ని మార్చాలని చూస్తున్నారు. ఈ కుట్ర ఎదుర్కొని తీరాలి. అందరం ఒక్కటే బాయి బాయి, ఆదివాసులు మీరు చేల్చలేరు అని చెప్పని పాఠం నేర్పించాలి. ఇక్కడ బీజేపీకి తరిమి తరిమి కొట్టాలి. ఇక్కడ అభ్యర్థికి ఇక్కడ అడుగు పెట్టే అవకాశం లేకుండా చేయాలి. బీజేపీ అభ్యర్థి కొత్తపల్లి గీత గారు, ఆమె గీత దాటింది అవినీతిలో. ప్రజలు చీకొడుతున్నా వచ్చి ఇక్కడే వచ్చి నేను తిష్ట వేస్తానని చెప్పి చెబుతా ఉంది. అబద్ధాలు చెబుతా ఉన్నారు, అబద్ధ ప్రకటనలు చేస్తున్నారు, కులం మార్చేశారు. ఈ బ్యాంకులకి వచ్చినటువంటి ఎన్నో డిఫాల్ట్ కేసులన్నీ ఎదుర్కొంటూ ఇట్లాంటి వాళ్ళకి దేశం అప్పచెప్పేది. బీజేపీ వాళ్ళు వచ్చిన ఈ గత ఐదేళ్లలో రెండోసారి వచ్చిన తర్వాత వేల కోట్ల రూపాయలు ఎన్నికల బాండ్ల పేరుతోటి దిగమింగేశారు, అవినీతి డబ్బునంతా దిగమింగేశారు. సుప్రీంకోర్టు మొట్టికాయలు వేసినా సరే ఈరోజు ఆ వేల కోట్ల రూపాయలు ఇవ్వటం మరి తిరిగి ప్రజలకు ఇవ్వటానికి నిరాకరిస్తూ ఉంది. చరిత్రలోనే అత్యంత పెద్ద కుంభకోణం ఈ ఎన్నికల బాండ్లు. ఈ ఎన్నికల బాండ్లు తీసుకొని ప్రజల యొక్క ప్రయోజనాలన్నీ పణంగా పెడుతున్నారు, మన గిరిజనుల హక్కుల్ని పణంగా పెడుతున్నారు. ఇలాంటి అవినీతికర బీజేపీ పరిపాలించే హక్కు లేదు. అందుకనే వాళ్ళు పెట్టిన అభ్యర్థులందరూ అవినీతి పరులే. పెద్ద పెద్ద కోటీశ్వర్లకు టికెట్లు ఇచ్చారు, ప్రజలకు సేవ చేసేవాళ్ళకి కాదు, ప్రజలకు నమ్రతగా ఉండేవాళ్ళకి కాదు. డబ్బులుంటే చాలు ఓట్లు కొనుక్కొని గెలవచ్చు అనుకొని వచ్చేటువంటి వాళ్ళకి సీట్లు ఇచ్చారు. ఇలాంటి వాళ్ళని గెలిపిస్తే అరకు పార్లమెంటరీ నియోజకవర్గమే అడ్రస్ లేకుండా పోతుంది. అందుకని ఇక్కడ మన హక్కులను కాపాడుకోవటానికి బీజేపీని ఇంటికి సాగనంపాలి. బీజేపీకి మద్దతు ఇస్తూ ముందుకు వచ్చిన తెలుగుదేశం వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు చెప్పాలి, బీజేపీని ఎందుకు పెట్టుకున్నారు? రాష్ట్రాభివృద్ధి కోసమే అన్నాడు చంద్రబాబు నాయుడు గారు. ఈ రాష్ట్రానికి ఏం చేసింది బీజేపీ? దేశానికి రాష్ట్రానికి ద్రోహం చేసి వెన్నుపోటు పొడిచినటువంటి బీజేపీతో కలిసి మీరు ఎలా రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తారు? ప్రత్యేక హోదా ఇవ్వలేదు, విభజన హామీలు అమలు జరపనటువంటి మాట తప్పి మనకు ద్రోహం చేసినటువంటి బీజేపీ వాళ్ళ వాళ్ళ చేతులు పట్టుకొని మీరు ఎలా ఏ విధంగా మీరు దే రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తారని అడుగుతున్నాను. తెలుగుదేశం రాష్ట్రం అభివృద్ధి చేయడానికి కోసం కాదు, వాళ్ళ కేసులు వాళ్ళు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కూడా కేసులోంచి బయటపడి బెయిల్ మీద ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారు బెయిల్ మీదే ఉన్నారు, చంద్రబాబు నాయుడు గారు బెయిల్ మీదే ఉన్నారు. ఈ బెయిళ్ల మీద ఉండే ముఖ్యమంత్రులు ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా ఉద్ధరించగలరని చెప్పని కోరుతా ఉన్నాను.
అందుకనే ఇప్పుడు రెండు వేల పద్నాలుగు కాదు ఇది, ఆ రోజు రాష్ట్ర విభజన అయిపోయింది. ఎట్లో గట్ల అభివృద్ధి కావాలని చంద్రబాబు వచ్చినా, బీజేపీ వాళ్ళు వచ్చినా, జనసేన ముగ్గురు కలిసి వచ్చినా ఆ రోజు ప్రజలు ఓట్లు వేశారు. ఈరోజు తెలుగుదేశం వాళ్ళకి కనీసం వాళ్ళకు ఉనికి కూడా లేదు, పూర్తిగా బీజేపీకి సాగిల పడిపోయారు. ఏ అభ్యర్థిని పెట్టాలి, ఆ అభ్యర్థిని మార్చి ఇంకొకరిని పెట్టడం, వీళ్ళ మార్చి ఇంకొకరిని పెట్టడం, ఎవరికి టిక్కెట్లు ఇవ్వాలి, ఎవరికి ఇవ్వకూడదు, ఇవన్నీ బీజేపీ శాసిస్తుంది. చంద్రబాబు నాయుడు శాసిస్తాడు, రాస్తాడు. చంద్రబాబు నాయుడు గారు మరలా ముఖ్యమంత్రి అయితే వచ్చేది ఢిల్లీ పాలన తప్ప చంద్రబాబు పాలన కాదు చెప్పి చెప్పదలుచుకున్నాను. అలాగే రా జగన్మోహన్ రెడ్డి గారు అరి అధికారంలో ఉన్న ఐదేళ్లు వారానికి ఒకసారి ఢిల్లీ పోతారు. ఎట్లా ఒకటి తన మీద కేసులు మాఫీ చేసుకోవటానికి, లేకపోతే అవినాష్ రెడ్డి మీద ఉన్నటువంటి వాళ్ళని అరెస్ట్ చేయకుండా చేసుకోవటానికి, వీటి మీద రాయబారాలు నడపటానికి తప్ప ఒక్కసారి అంటే ఒక్కసారైనా సరే ఇక్కడ ఉన్నటువంటి ఈ అరకు లోయ అభివృద్ధి గురించి ఒక్కసారైనా ప్రధానమంత్రి మాట్లాడారా అని నేను అడుగుతా ఉన్నాను. జీవో నెంబర్ త్రీ ఉంది సుప్రీంకోర్టులో. ఎప్పుడైనా ఒక పిటిషన్ వేసి దీన్ని రద్దు చేస్తాను కానీ ప్రయత్నం చేశారా? గిరిజన యువతకి వాళ్ళు చేసేటువంటి న్యాయం ఇదేనా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఇక్కడ అసలే డిఎస్సి లేదు, పెట్ట పెట్టగా ఐదేళ్ల తర్వాత పెడితే ఐదు వందల నలభై ఉద్యోగాలు ఉంటే అందులో ముప్పై ఎనిమిది ఉద్యోగాలు గిరిజనులకి. ఏమిటండి గిరిజన ప్రాంతంలో గిరిజన యువతని ఉద్ధరించే తీరు ఇదేనా? ఈరోజు షెడ్యూల్ ఐదు ఉంది మనకు రక్షణగా. మొత్తం రాజ్యాంగాన్నే ధ్వంసం చేయటానికి, మార్చేయటానికి బీజేపీ పూనుకుంది. రాజ్యాంగమే పోతే షెడ్యూల్ ఐదు ఎక్కడ, వన్ ఆఫ్ సెవెంటీ ఎక్కడ, పెసా చట్టం ఎక్కడ, లేకపోతే గ్రామీణ ప్రా పంచాయతీ పరిపాలన ఎక్కడ? ఈరోజు పంచాయతీలో యొక్క తీర్మానాలు లేకుండానే, గ్రామ సభలు లేకుండానే, వర్ణ పెసా చట్టం లేకుండానే మన భూములన్నీ అదానికి అప్పచెప్పేస్తా ఉన్నారు హైడల్ ప్రాజెక్టుల పేరుతోటి. రేపు రాజ్యాంగమే లేకుండా పోతే, ఈ మాత్రం హక్కు కూడా లేకపోతే, రిజర్వేషన్లు కూడా లేకపోతే చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు ఎక్కడ? వాళ్ళు చెబుతున్నారు ముస్లింలకు రిజర్వేషన్లు తీసేస్తాం మేము వస్తే అని. ఈరోజు ముస్లింలకు తీసేస్తారు, రేపొద్దున ఆదివాసులకు తీసేస్తారు, ఆ తర్వాత దళితులకు తీసేస్తారు, ఆ తర్వాత మహిళలకు తీసేస్తారు, ఆ తర్వాత వికలాంగులకు తీసేస్తారు. ఎవరికి రిజర్వేషన్లు అనే ఒక సామాజిక న్యాయమే లేకుండా మనల్ని అట్టడుగున అణగదొక్కి పారేసేటువంటి దానికి ఈరోజు మనువాదం పేరుతోటి బీజేపీ ముందుకు వస్తుంది. ఇలాంటి మనువాదం కావాలా? అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని కాపాడుకోవాలా? మనం తేల్చుకోవాల్సిన అవసరం ఉన్నది. అందుకనే భారతదేశ భవిష్యత్తు ఈ ఎన్నికల మీద ఆధారపడి ఉన్నది. మన ఆదివాసీల హక్కులను కాపాడుకోవటానికి ఈరోజు మోడీని, వాళ్ళకి మద్దతు ఇస్తున్నటువంటి తెలుగుదేశాన్ని, వాళ్ళకు తొత్తుగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డిని ఇద్దరిని సాగనంపితేనే ఇక్కడ మన అరకు వ్యాలీ కూడా అభివృద్ధి అవుతుంది. అందుకని మేము మీ ముందుకు వచ్చాం. ఈరోజు కాంగ్రెస్, సిపిఎం, సిపిఐ, ఇన్ని ఇండియా బ్లాక్ పార్టీలు మేము వీళ్ళ బీజేపీకి ఈరోజు సవాలుగా ముందుకు వచ్చినాయి. బీజేపీ ఇంటికి పోవడం ఖాయం అయిపోయింది, ఓటమి భయం ఎదుర్కొంటున్నారు, ఓడిపోతామని తెలిసింది. అందుకనే ఈరోజు మత ఘర్షణలు పెంచి, విద్వేషాలు పెంచి ఓట్లు లాక్కోవాలని చెబుతున్నారు. కానీ మన అరకు వ్యాలీ ప్రజలు చాలా చైతన్యవంతులైనటువంటి ప్రజలు, వాళ్ళ కుట్రలో పడరు.
వాళ్ళ వలలో పడరు. చైతన్యవంతంగా ఓటు హక్కును వినియోగించుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్కి, బీజేపీకి ఇక్కడి నుంచి సాగనంపి తీరతారు. ఇండియా బ్లాక్కి పట్టం కడితేనే భారతదేశ భవిష్యత్తు, ఇండియా బ్లాక్కే ఈ దేశ భవిష్యత్తు ఆధారపడింది.